మీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఆటోల డ్రైవర్ల పరిస్థితి ఘోరంగా రోడ్ల పడిపోయినాం. మొత్తం ఆటోలు కూడా ఫైనాన్స్ వాళ్ళు ఇగ్గుకపోతాన్లు, అమ్ముకుంటాన్లు. మేము తిందామంటే తిండి కూడా లేని పరిస్థితిలో ఉన్నాం. ఆటో డ్రైవర్లు కిస్తీలు కట్టక, ఈఎంఐలు కట్టక అట్లా వెనకబడిపోయినాం మొత్తమే. ఈ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి, ఈ బస్ ఫ్రీ అని పెట్టిన కాడ నుంచి మొత్తం దీనంగా ఇది అయిపోయింది. ఒక్క రోజుకు ఒక 100 రూపాయలు కూడా చేసుకుందాం అంటే కూడా రాని పరిస్థితి ఉన్నది ఇప్పుడు అట్లా.
అంటే మీరు డిమాండ్ చేసినప్పుడు అంటే మామూలుగా స్టార్టింగ్లో మీరు ఇట్లా ఈ ఆటో యూనియన్ ఇబ్బంది అవుతా ఉన్నది ఆటో డ్రైవర్లకు, మాకు నెలకు ఇంత గిట్టుబాటు అయ్యేటట్టు మాకు ఏమన్నా ఇవ్వండి అన్నప్పుడు రేవంత్ రెడ్డి ఆలోచించిండా ఏమన్నా మీ గురించి?
ఆలోచన హామీలే అయితానే కానీ ఇచ్చింది అయితే ఏం లేదు. 12,000 ఇస్తా అని అన్నాడు కానీ అది అది నామరూపమే లేదు, అది మా ఇయ్యలే, రాలేదు, ఆ ప్రస్తావనే లేదు ఇప్పుడు అట్లా. ఇక మొత్తం ఘోరం అయిపోతుంది ఆటోలు. మేము ఇక్కడ ఒక ఆటోల మీద ఒక 30 కుటుంబాలు ఆధారపడి ఉన్న 30 మందివి. ఆ 30 ఆటోలు ఉంటాయి ఇక్కడ. ఒక్క ఆటో కూడా ఇక కదలడం లేదు. ఇట్లా సీరియల్ పెట్టుకొని ఉంటాం. ఘోరంగా ఫైనాన్స్ వాళ్ళు తాపకొట్టి పట్టకపోయి అది తీసుకుంటారు, ఆక్యుపై చేసుకుంటారు వాళ్ళు ఫైనాన్స్ల కింద ఈఎంఐ కట్టక అట్లా.
ఓకే. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి గెలుస్తా అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి.
ఇంకొకసారి
ఇంకా 10 సంవత్సరాలు నేనే అధికారంలో ఉంటా అనుకుంటా మాట్లాడుతాను. అంటే ఎట్లా ఎట్లా ఇప్పుడు ఇప్పటికే మీరు 2 సంవత్సరాలకి ఇంత ఇబ్బంది పడుతా ఉన్నారు, ఒకవేళ ఉంటే మీ పరిస్థితులు ఏ విధంగా ఉంటుంది?
ఇక పరిస్థితులు అంటే ఇక భూమి మీద ఇక బతకద్దు అన్నట్టు ఇక అట్లున్నది. ఇక ఈ హామీలతోనే కడుపు నింపితే కలవదు. ఇక ఇప్పటికే జనం లోపల బాగా ఇది అయిపోయింది. ఒక్కొక్కరు దీన స్థితిలో ఉన్నారు ఇప్పుడు. ఆటో డ్రైవర్లు అంటే రోడ్లు పడే స్థాయిలో ఉన్నారు. అటు ఫైనాన్స్ వాళ్ళు కానీ ఇటు గిరిగిరి కాడ కానీ బాగా ఇది వరకు అట్లా ఉండకపోయేది, యథావిధిగా నడిచేది. కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి బాగా చాలా రోడ్ల పడిపోయినాం. ఆటోలు కూడా తాపుకొని ఫైనాన్స్ వాళ్ళు తీసుకుపోతాను, ఈఎంఐలు కట్టని పరిస్థితి అయిపోయినాయి. రోడ్డు ఇక పిల్లలు అటు ఇటు అంతా మేము ఆధారపడి వీటి మీద ఉండేది. అంత ఘోరం పరిస్థితి అయిపోయింది. ఇక చెప్పుకోవద్దు ఇక అట్లా. భూమి లేదు ఏం లేదు, ఇదే దీని మీదనే పోషణాధారంగా జీవనాధారంగా బతికేది. ఇప్పుడు ఘోరంగా అది అయిపోయినాం.
ఇప్పుడు 10 సంవత్సరాలు కేసీఆర్ పాలించిండు తెలంగాణ రాష్ట్రంలో, సీఎంగా ముఖ్యమంత్రిగా చేసిండు కదా. అంటే ఆ వ్యక్తి కేసీఆర్ అనే వ్యక్తి 10 సంవత్సరాలు పాలించినప్పుడు ఎప్పుడన్నా మీ ఆటోలో పొట్ట గురించి కొట్టే ఆలోచన ఏమైనా చేసిండా?
అయినా ఏం చేయలే, అట్లా ఏం చేయలే. పోలీసులు కూడా ఎక్కువ ఏమో అప్పుడు అవి అన్నీ ఉండకపోయేది. ఇంత ఇబ్బంది అయితే అప్పుడు లేకపోయేది. యథావిధిగా ఈ బస్సు ఫ్రీ అయిన కాడ నుంచి ఘోరంగా ఇది అయిపోయింది మాకు. అప్పుడు ఏమి ఇంత ఇబ్బంది లేదు, యథావిధిగా మేము కొద్దిగా కంటిన్యూగానే ఉండేది, ఇంత ఇబ్బంది పడకపోయేది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచే బాగా ఇబ్బంది పాలైపోయినాం, గురి అయిపోయి రోడ్డున పడిపోయినాం మా కుటుంబాలు మొత్తం.
ఏం పని చేస్తావే?
వ్యవసాయం పని.
వ్యవసాయం పని చేస్తావు. ఇప్పుడు 22 నెలలు అవుతుంది రేవంత్ రెడ్డి వచ్చి, ఎట్లా మీ రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
అంత మొత్తం వేరే పిండి బత్తాలు దొరుకుతలే, ఏం దొరుకుతలే. అంతలా లోన్లు గీన్లు అన్నీ అది మాఫీ చేసిరి. ఒక ఆడోళ్ళ ఓట్లు ఎత్తే గెలిచినట్టు చేసే
రేవంత్ రెడ్డి అంటే ఒక బస్సు పెట్టి
కాదా? అవ్వదాని
ఏమో మీకే తెలవాలి,
మాకు తెలితేనే కదా అనేది జనం.
అంతేనా?
పోయిన గవర్నమెంట్లో ఏమన్నా ఇబ్బంది పడ్డారా మీరు?
పల్లె అన్నీ ఆయన చేసి నేనే. కేసీఆర్ అయిపోతే ఎవరు చేసిండే?
ఇప్పుడు కేసీఆర్ మంచిగా చేసిండని చెప్పినావు కదా, మరి కేసీఆర్ కూడా మంచిగా?
ఆయన కొన్ని కొన్ని పనులు చేసిండు. 24 గంటలు కరెంట్ ఇచ్చాయి. ఇప్పుడు వస్తుంది 24 గంటల కరెంటు, ఒక పొద్దునాకనే ఉంటానే.